బర్త్డే సందర్భంగా రక్తదానం ఏర్పాటు చేసినటువంటి రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళకి, అలాగే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ఈ సందర్భంగా నాకు ఈ శాలువాలు కానీ బొకేలు కానీ ఇవన్నీ ఏవి తీసుకొని రావద్దని చెప్పేసి నిన్న నుంచి చెప్పడం జరిగింది. ప్రత్యేకంగా మీరు అవి తీసుకొని రావడానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో నా చేతనైనంత సహాయంగా మొక్కలు పెంచాలని చెప్పేసి లక్ష మొక్కలే టార్గెట్గా మొక్కలు పెంచ పెట్టడం జరుగుతూ ఉంది. దీనిలో నా జన్మదినము సందర్భంగా ఈరోజు దాదాపు ఒక పదివేల మొక్కలు నాటించాలని చెప్పేసి నాటించామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.
అనంతపురం శాసనసభ్యులు శ్రీ దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఇక్కడ బ్లడ్ క్యాంపు ఏర్పాటు చేశాము. రక్తదానం చేయండి, ప్రాణదాత కాండి అని చెప్పి మన ఎమ్మెల్యే గారు పిలిపివ్వడంతో దాదాపుగా వెయ్యి మంది దగ్గర రక్తం ఇచ్చే సందర్భం ఇక్కడ. ఈరోజు చాలా పుణ్యం చేసిన ప్రోగ్రామ్ ఇది. ఎందుకంటే ఆయన జన్మదినం ఎంతో మందికి ప్రాణం పోస్తుంది, ఆయుష్ పోస్తుంది అంటే మాకు చాలా ఆనందము.
అనంతపూర్లో పండగ వాతావరణం నెలకొంది. ఎందుకంటే ఈరోజు మా అనంతపూర్ ఎమ్మెల్యే దగ్గుబాటి అన్న గారి జన్మదిన శుభ సందర్భంగా ప్రజల్లో చాలా కోలాహలంతో ఎంతో సంతోషంతో ఈరోజు పండగ వాతావరణంగా నెలకొనడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు రెడ్ క్రాస్ వారి సహకారంతో ఇక్కడ బ్లడ్ క్యాంప్ కూడా నిర్వహించడం జరిగింది. ఇవే కాకుండా వృద్ధులకు అనాథాశ్రమంలో భోజనాల కార్యక్రమం కావచ్చు, పెద్ద హాస్పిటల్ దగ్గర భోజనాల కార్యక్రమం కావచ్చు, మహిళలకు చీరల పంపిణీ కావచ్చు, చెట్ల పంపిణీ కార్యక్రమం కావచ్చు, ఇలా అనేక కార్యక్రమాలు ఈరోజు ఎమ్మెల్యే దగ్గుబాటి అన్న జన్మదిన శుభ సందర్భంగా అందరూ చేయడం జరుగుతుంది. ఈరోజు ఎంతో సంతోషంగా ఉంది. మా అందరి తరఫున దగ్గుబాటి అన్నకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.